కాళేశ్వరంపై బీఆర్ఎస్ కోర్టుకు పోవడం అనేది చట్టబద్ధంగా ఏర్పాటు చేసిన కమిషన్ను ఒక రకంగా అవమానించడమే. ప్రత్యేకించి కమిషన్ను వ్యతిరేకించకుండా కమిషన్ రిపోర్టు కాంగ్రెస్కు అనుకూలంగా ఇచ్చిండ్రు అనేది అది పొలిటికల్ స్టేట్మెంట్ మాత్రమే. కాబట్టి దానికి వ్యాలిడిటీ ఉంటుందని ఎవరు కూడా భావించరు. అన్నిటికంటే ముఖ్యంగా అవినీతి జరిగిందని అడ్రస్ అయిన తర్వాత కోర్టులకు పోవడం వల్ల న్యాయం జరుగుతుందని అనుకోవడం అనేది వాళ్ళ భ్రమ. కానీ ఈరోజు కాంగ్రెస్కు అనుకూలంగా రిపోర్ట్ ఇచ్చిండ్రు అని చెప్పి, లేకపోతే కాంగ్రెస్ పార్టీ ఒక కక్షపూరితంగా ఇది చేసిండ్రని చెప్పడం అంటే అక్కడ జరిగిన సంఘటనను సంపూర్ణంగా పక్కకు పెట్టాలనే ఉద్దేశంతో ప్రజల్ని మభ్యపెట్టే ప్రక్రియ తప్పితే మరొకటి కాదు. కాబట్టి చట్టబద్ధమైన, రాజ్యాంగబద్ధమైన కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ను కోర్టులు కాదను అనే విషయం తెలిసినప్పటికి కూడా ప్రజల్ని మభ్యపెట్టడానికి చేస్తున్న ఒక ప్రయత్నం తప్పితే మరొకటి కాదు. వేల కోట్ల రూపాయల ఇలా అవినీతికి సంబంధించిన అంశంలో హైకోర్టు అయినా, సుప్రీంకోర్టు అయినా, ఇంకా ఏ కోర్టు అయినా సరే అది కాంగ్రెస్ ప్రభుత్వం వైపు ఉంటుందనేది మా యొక్క అభిప్రాయం. డెఫినెట్గా దీని మీద ప్రజలందరూ కూడా వీళ్ళు చేస్తున్న రాజకీయ రాద్ధాంతాన్ని గమనించాల్సిందిగా మేము కోరుతున్నాం. కమిషన్ను ఈరోజు వ్యతిరేకించినట్టుగానే ఐఏఎస్ అధికారులు కాంగ్రెస్ ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నారని, కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నారని, ఈరోజు ప్రజలకు వ్యతిరేకంగా ఉన్నారని చెప్పి చేసే ప్రయత్నం ఏదైతే ఉందో దాన్ని ఇలా అధికారులు కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇలా మీతో ఉన్నప్పుడు అధికారులు అందరూ కూడా మంచిగా కనిపించిండ్రు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే వరకు అధికారులు మీకు ఒక ప్రజా వ్యతిరేకులుగా కనిపిస్తున్నారు. ఏ అంశంలో ప్రజా ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాల్లో వాళ్ళు ఎక్కడ కూడా నిజాయితీగా పనిచేసి, కష్టపడి పనిచేసే ప్రయత్నం చేస్తున్నారు. గతంలో వాళ్ళ యొక్క అస్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని దెబ్బతగిలే విధంగా ప్రయత్నం చేసిన ఎంతో మంది అధికారుల కాళ్ళు మొక్కించుకున్నప్పటికి కూడా వాళ్ళు కామ్గా పనిచేసింది తప్పితే మరొకటి కాదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం తీసుకుంటున్న ప్రజా పథకాలను అమలు కోసం వాళ్ళు చేస్తున్న కృషిని గుర్తించకుండా వాళ్ళ మీద ఇష్టానుసారంగా అటు కేంద్రంలోను ఇతరత్ర వ్యవస్థల్లోనూ వాళ్ళని అబాస్పాలు చేయడం అనేది ఇది బీఆర్ఎస్ పార్టీకి మంచిది కాదు. అధికారుల పట్ల గౌరవభావంతో ఉండాల్సిన స్థితి నుంచి అధికారులను బ్లేమ్ చేయడం అనేది ఇది కూడా ఒక రాజకీయం ఎత్తుగడగానే మనం భావించాల్సిన అవసరం ఉంది. కాబట్టి అధికారులు నిజాయితీతో పనిచేస్తున్న వాళ్ళందరి పట్ల కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళకు ఏ విధంగా ప్రజల కోసం చేస్తారో అదే గౌరవాన్ని ఇస్తుంది. బీఆర్ఎస్ మాదిరిగా అధికారులను అవమానపరిచే విధంగా ఉండదని మాత్రం తెలియజేస్తుంది.